నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. మేము ఉంటున్న అపార్ట్మెంట్లో ఉన్నవి ఇరవై ఇళ్లే అయినా ఎప్పుడూ ఏదో ఒక గొడవ. ఇరుగు పొరుగు వారికి అస్సలు గిట్టడం లేదు. మంచినీళ్ళ దగ్గర, కరెంటు దగ్గర, లిఫ్ట్ దగ్గర, కామన్ స్థలం వాడుకునే దగ్గర, ఇలా అన్నింటి దగ్గర కూడా గట్టి గట్టిగా కేకలేసుకుంటూ తగులు పడుతూ ఉంటారు. మా అపార్ట్మెంట్కి ఒక చిన్న అసోసియేషన్ ఉన్నా కూడా ప్రతి మీటింగ్లోనూ రామరావణ యుద్ధం జరుగుతుందంటే నమ్మండి. కొంతమంది ఏమో నెల నెలా కట్టాల్సిన మెయింటెనెన్స్ డబ్బులు కూడా సరిగ్గా కట్టరు. ఏ వాచ్మెన్ వచ్చినా ఆరు నెలలకే అమ్మ బాబోయ్ అని పారిపోతాడండి. మరిన్ని సంగతులు ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
నమస్కారం, అలంకృత కార్యక్రమానికి స్వాగతం. మనం అలంకృత కార్యక్రమంలో మనకున్న బడ్జెట్లో మనం ఎంత అందంగా ఇంటీరియర్ డిజైనింగ్ చేసుకోవచ్చో చూస్తున్నాం కదండి. మరి ఈ రోజు మనకి ఇంటీరియర్ డిజైనర్ సుధాముల్లా గారు ఏ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారో తెలుసుకుందామా? పదండి. సుధా గారు, ఈ రోజు కూడా మాకు ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ చూపించబోతున్నారు అని చెప్పారు. సో ఏంటి మరి ఈ రోజు ఏం చూపిస్తున్నారు?
ఈరోజు స్పెషల్గా బెడ్రూమ్స్ చూపించదలుచుకున్నాను. బెడ్రూమ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వీనియర్స్ తోటి, డిఫరెంట్ డిజైనింగ్ ప్యాటర్న్స్ తోటి చేసేటట్టు అనమాట.
Okay.
అంటే చిన్న స్పేస్లో కూడా బెడ్రూమ్ని ఎంత చక్కగా అన్ని రకాలుగా అకామిడేట్ అయ్యేది కూడా చూద్దాం. Okay, yeah, to start with this is a master bedroom అనమాట.
Okay okay
ప్రశాంతి, ఈ మాస్టర్ బెడ్రూమ్లో కొన్ని డిఫరెంట్ ఎలిమెంట్స్ యూస్ చేసాము, చూద్దాం. ఓకే, సో ఇక్కడ చూసేది ఏంటంటే మన వెనకాల ఉన్నది this is a pattern of seek type అనమాట. కొంచెం కంటెంపరీగా తీసుకుని ఇక్కడ ఎల్సిడి వస్తుంది. ఇదంతా వీనియర్ వాడాము. ఈ వీనియర్ వచ్చేది కూడా is something different. This is called ovangkol veneer. Okay, so దీనికి ఏంటంటే we had given an L C D ledge. మళ్ళీ ల్యాప్టాప్ కలిసి ల్యాప్టాప్, లేకపోతే మనకి ఏదైనా బుక్స్ ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా you can use it.
oh okay.
And this bedroom is not much అనమాట, థర్టీన్ బై ఫిఫ్టీన్ సైజ్ అనమాట ఈ బెడ్రూము. ఇప్పుడు ఏమవుతుందంటే సి మన కబర్డ్స్ మొత్తం అంతా వీనియర్ ఇచ్చి ఉంటే కొంచెం బల్కీ లుక్ ఉండేది. సో అలా కాకుండా మేము కొంచెం ఏంటంటే కట్ షార్ట్ చేసాం. లైక్ ఇక్కడేమో స్లైడింగ్ ఇచ్చేసాం. As you can see this is sliding.
Okay.
Okay, and it side అంతా స్లైడింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ మళ్ళీ లోపల కావాల్సిన drawers and all that arrangement ఇచ్చాము. అండ్ దీనికి వచ్చి మొత్తము we had given a glass effect.
Okay.
And ఇక్కడ చూసేది ఏంటంటే we had given some kind of locker system. ఇక్కడంతా ఏంటంటే you can put clothes, you can put locker whatever it is. దీనికి ఇది చేసాం. అండ్ దీంతో ఈ కాంబినేషన్స్ తోటి we also design the bed.
Okay.
Bed కూడా ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఇది టిప్గా తీసుకోవచ్చు. ఒకవేళ విండో వచ్చేసింది, బెడ్ వెనకాల విండో వచ్చిన డిజైనింగ్ ఎలాగండి అనుకుంటారు, రైట్? సో దానికి we had designed in this way.
ఇక్కడ చూస్తున్నారు కదా, this is the C type which we have design. ఇక్కడ వీనియర్ కూడా we had. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే వీనియర్ గ్రెయిన్స్ ఇలా ఉన్నాయి. సో ఇదేంటంటే దీంతో ఆ వీనియర్ ఒకటి వీనియర్ వాడాము అండ్ దాంట్లోనే గ్రెయిన్స్ ఇటు అటు గ్రెయిన్స్లో తీసుకునేటప్పటికి ఆ లుక్ డిఫరెంట్ వచ్చేసింది, రైట్?
రైట్.
సో మీరు ఎక్కడైనా చూడండి, ఉట్టి గ్రెయిన్స్ తోటి ఇటు అటు, ఇక్కడ కూడా చూడండి మనం వెనకాల ఉన్నది గ్రెయిన్స్ ఇలా తీసుకున్నాం, ఇదేమో వర్టికల్గా తీసుకున్నాం. సో ఈ ఈ డిఫరెన్స్ చాలా యూనిక్గా అండ్ చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ అది డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చాము. సో ఈ బెడ్రూమ్లో see you have got so many things, ఒక కన్వీనియంట్ బెడ్రూమ్ లాగా క్రియేట్ అయింది. అండ్ not even that, ఇప్పుడు మీరు అది మిర్రర్ ఓపెన్ చేస్తే you have also the storage.
Okay.
So if you see, you open the mirror and see, yeah, మీకు ఏంటంటే ఇది బ్యాంగిల్ స్టాండ్ కానీ మనం కావాల్సిన లైక్ కాస్మెటిక్స్ అన్నీ మనం పెట్టుకోవచ్చు అనమాట.
ఏవైనా మాయిశ్చరైజర్స్, యా, ఏవైనా
And this is also acting as a side table plus a dressing mirror. ఇక్కడ కూడా చూసారు కదా, this is a C type, right?
అవును.
So ఒక డిజైనింగ్ కాన్సెప్ట్ తీసుకునేటప్పటికండి, ఒక బెడ్రూమ్ డిజైన్ చేసేటప్పటికి you should have it as a theme అనమాట.
ఓకే.
సో ప్రశాంతి, ఇది ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట.
ఓకే.
ఈ బెడ్రూమ్లో ఏంటంటే we have use different concept అక్కడ ఇక్కడ కూడా. సో మీరు చూస్తున్న ఏంటంటే it is white and vangi kind of colour, కొంచెం డిఫరెంట్గా ఉంది అన్నట్టుగా.
right.
This is the Zebrano veneer use చేసాం. జెబ్రానో వీనియర్ అంటే ఏం లేదు, జెబ్రా కలర్ ఎలా ఉంటుంది అలాంటి వీనియర్ అనమాట.
ఓకే.
సో అదంతా మొత్తం యూస్ చేస్తే గాడీగా అయిపోతుంది కాబట్టి దాని కాంబినేషన్ వైట్ తోటి చేసాము. ఓకే, సో ఫస్ట్ ఇక్కడ బెడ్ సైడ్ చూడండి. This is all we have given a colour combination అంతా మనం ఇది ఒక కైండ్ ఆఫ్ గ్రేయిష్ కైండ్ అనమాట.
Okay.
ఈ greyish kind wall paper use చేసాం ఇక్కడ. And this is again white wall paper.
Okay.
ఇదంతా క్రియేట్ చేస్తాం సో that అక్కడ రోప్ లైట్ వచ్చేటప్పటికి అది దాని మీద పడి అది ఎన్హాన్స్ అవుతుంది ఆ రౌండ్ సర్కిల్స్ అనమాట.
Okay.
And ఈ బెడ్ కూడా we have taken a U shape of bed, so that ఏంటంటే కొంచెం ఒక డిఫరెంట్, మరీ బెడ్ అని ప్లెయిన్గా స్క్వేర్గా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని.
స్క్వేర్గా కాకుండా. ఓకే.
ఎందుకంటే పైన సీలింగ్ కూడా కొంచెం రౌండిష్లో అక్కడక్కడ ఉంది కాబట్టి we had to design this అనమాట.
yeah.
ఇప్పుడు అక్కడ సైడ్ టేబుల్స్ కూడా కరెక్ట్గా ఈ వాల్లో మనకి ఒక బెడ్ అరేంజ్ అయ్యేటట్టుగా with two side tables. This is children bedroom కాబట్టి వాళ్ళకి స్లీక్గా ఒక స్టడీ యూనిట్ లాగా చేసాము.
స్టడీ టేబుల్ లాగా. Okay.
And main important point is cupboard. So Prashanti చూస్తున్నారు కదా, this is the cupboard.
Okay.
ఇది యాక్చువల్గా వీనియర్ డిజైనింగ్ అయింది. అండ్ ఈ వైట్ అంతా వచ్చి గ్లాసీ వైట్ లామినేట్ అనమాట. సో ఆ కైండ్ ఆఫ్ ఇంపోర్టెడ్ లామినేట్స్ అది పెట్టాం.
ఓకే.
అండ్ ఇది చూసేటప్పటికి you have the small cupboard, hanger and two drawers and shelf. ఇది కామన్ అనమాట.
షూర్. ఓకే.
ఇది ఒక డ్రెస్ రూమ్ వచ్చింది ఇక్కడ.
ఇక్కడ.
సో ఈ డ్రెస్ రూమ్కి you have nowhere else door అనమాట. సో దీన్ని స్లైడింగ్ డోర్ లాగా తీసుకున్నాం మేము.
సో ఇదంతా ఒక సీక్వెన్స్ లాగా వచ్చేసింది.
సీక్వెన్స్ లాగా. ఓకే,
సో ఇది కాంబినేషన్ ఇక్కడ చేసాము. ఇప్పుడు మీరు చూస్తే అంతా ఖాళీ ఖాళీగా ఉంది, ఏంటి అంత లుక్ హైలైటెడ్ లేదు అన్న కొంచెం ఫీలింగ్ ఎక్కడో ఉండే ఉంటుంది.
అవును,
ఓకే, ఇప్పుడు చూసే వాళ్ళకి కూడా అలాగే అనిపిస్తుంది.
ఎందుకంటే ఇది ఆన్ గోయింగ్, ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
సో యా, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కానీ ఒక ఇక్కడ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే by the time you put curtains, ఇలాంటి కొంచెం టెక్స్చర్ కర్టన్స్ పెట్టుకుని వాల్ అంతా వైట్ ఉండి అండ్ కర్టన్స్, లైటింగు, అక్కడ రోప్ లైట్ అండ్ మ్యాట్రస్ వచ్చి సేమ్ కైండ్ ఆఫ్ కంఫర్టర్ దాని మీద వచ్చేటప్పటికి ఆ లుక్కే డిఫరెంట్ అయిపోతుంది, ఒక డిజైనర్ లుక్ వస్తుంది.
డిఫరెంట్గా
సో ఈ ఇది అనమాట. సో విషయం చెప్పేది ఏంటంటే ఆన్గోయింగ్ సైట్ చూపించేది కూడా ఎందుకంటే ఇవన్నీ మనం ఏంటంటే ఈ వుడ్ వర్క్ తోటే కాదు, even great role plays with curtains, furnishings, మన బెడ్ కంఫర్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దీంతో ఆ లుక్ అంతా సింక్రనైజ్ అవుతుంది.
ఓకే.
సో ఇదే Prashanti, this is the two bedrooms which I wanted to show you.
Okay.
So దీని తగ్గట్టుగా ఏంటంటే ఒక ఆస్పెక్ట్లో మనకు ఆన్గోయింగ్లో కూడా మెటీరియల్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి కాంబినేషన్ చేయొచ్చు. సో ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి వాల్ కలర్స్ అవనండి, వాల్ పేపర్స్ అవనండి. So this is the way you can just highlight అనమాట.
బాగుంది. అంటే మనకున్న చిన్న ప్లేస్లో కూడా ఎంత అందంగా మనం సెట్ చేసుకోవచ్చు అని డిజైనింగ్ మంచి కాంబినేషన్స్ కూడా మనం వైట్ అండ్ సమ్ జీబ్రా అన్నారు, ఆ ఎఫెక్ట్ అక్కడ మాకు తెలుస్తుంది.
యా
అండ్ నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే ఇలాంటి కలర్స్ మనం తీసుకున్నప్పుడు చాలా వైట్, ఇప్పుడు చిల్డ్రన్స్ అంటున్నారు ఈ రూమ్ అంటే ఏదైనా అంటితే మనం ఈజీగా వెళ్ళిపోతుందా?
యా షూర్, అందుకోసం చెప్తున్నాను కదా, this are glossy laminate. ఒకవేళ మనం డికో పెయింట్ అనుకోండి, డికో పెయింట్ కూడా అనుకోండి, ఈ మధ్య అంతా వాటర్ ప్రూఫ్ బేస్డ్ వస్తున్నాయి. సో దాని మీద ఏంటంటే ఒకవేళ చేతులు ఇలా పెట్టేశారు అనుకో, డర్టీ చేతులు, ఏం లేదు, you can just have the spray and clean it up with the sponge cloth.
Yeah yeah
So దాంతో మెయింటెనెన్సే.
okay
ఈ డిజైనర్ కాన్సెప్ట్స్ ఈ మధ్య వచ్చిన కంటెంపరీ అన్ని కొన్ని స్లీక్ అండ్ స్ట్రైట్ లైన్స్ ఉండేటప్పటికి కొంచెం హౌస్ వైఫ్స్కి ప్లస్ ఏంటంటే మెయింటెనెన్స్ వైజ్ కొంచెం డస్టింగ్ కొంచెం ప్రాబ్లం అవుతుంది. కానీ నో డౌట్ డిజైన్స్ కూడా is a main element అనమాట. సో దానికి ఏంటంటే కొంచెం dusting almost once in two days చేసుకుంటే it's better అనమాట. మెయింటెనెన్స్ బాగుంటుంది and it looks wow after five years also.
okay ఓకే, అంటే మనం కావాలంటే దీన్ని కూడా ఒక టూ ఇయర్స్ తర్వాత బోర్ కొట్టేస్తే చేంజ్ చేసుకోవచ్చు.
So మన మెయింటెనెన్స్ మీద ఉంటుంది. యా, అందుకోసం చెప్తున్నాను వాల్పేపర్ you can change. ఇప్పుడు వాల్పేపర్ ఇంకో టిప్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు వాల్పేపర్ అక్కడ చేసాము అంటే ఇప్పుడు టూ ఇయర్స్ తర్వాత you feel bored.
అవును
So ఇదే వీనియర్ మీద you can also stick a wallpaper.
అవును
So ఇప్పుడు మనం ఈ కలర్ బోర్ అయిపోయింది, I don't want to use this colour అనేటప్పటికి మీరు ఏమైనా బ్లూస్ యూస్ చేయదలుచుకున్నారు, సమ్ అదర్ క్రియేటివ్ కలర్ వాల్పేపర్లో తీసుకుని you can just stick ఇక్కడ తీసుకోవచ్చు.
Okay okay.
ఎందుకంటే white is the main base తీసుకున్నాం, బై బేస్ వైట్ తీసుకునేటప్పటికి మీరు ఏ కలర్ అయినా చేంజ్ చేసుకోవచ్చు.
బేస్ తీసుకున్నాం కాబట్టి ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే initial is expensive, but after three four years when you want rechange it is is inexpensive part అనమాట. సో నో డౌట్ కొంచెం labour and and it is not zig zig కూడా కాదు, కార్పెంటర్ వస్తారు, డర్టీ అవుతుంది ఇల్లు, అలాంటి ఏం లేదు. వన్ డే పనిలో మీది ఇల్లు అంతా మారిపోతుంది. So that's how you can.
Okay. Wow, interesting Sudha garu, thanks a lot, thanks a lot.
Yeah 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 welcome.
మనకి సఖీ.